ఇండియన్ ప్రీమియర్ లీగ్లోకి మరో తెలుగు కుర్రోడు అరంగేట్రం చేశాడు. IPL twenty twenty five సీజన్లో భాగంగా లక్నో సూపర్ జైంట్స్తో జరుగుతున్న మ్యాచ్లో Chennai super kings తరపున షేక్ రషీద్ బరిలోకి దిగాడు. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరుకు చెందిన ఈ ఇరవై ఏళ్ల కుర్రోడు దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ప్రొఫెషనల్ క్రికెటర్గా ఎదిగాడు. గత మూడు సీజన్లుగా ఐపీఎల్ అరంగేట్రం కోసం ఈ తెలుగు కుర్రోడు ఎదురు చూస్తున్నాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ త్రీ సీజన్లోనే Chennai super kings జట్టులోకి చేరిన Shaik Rasheed I P L twenty twenty four సీజన్లో కూడా ఆ జట్టులోనే కొనసాగాడు. సబ్స్టిట్యూట్ ఫీల్డర్గా మైదానంలోకి దిగిన అతనికి ఒక్క మ్యాచ్ కూడా ఆడే అవకాశం దక్కలేదు. I P L twenty twenty five mega వేలంలో ముప్పై లక్షల కనీస ధరకి CSK షేక్ రషీద్ని తిరిగి కొనుగోలు చేసింది. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఈ తెలుగు తేజం ఎట్టకేలకి అవకాశాన్ని అందుకున్నాడు. మూడేళ్ల క్రితం జరిగిన అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ టూతో షేక్ రషీద్ భారత క్రికెట్లోకి దూసుకువచ్చాడు. ఈ మెగా టోర్నీలో షేక్ రషీద్ భారత జట్టుకి వైస్ కెప్టెన్గా వ్యవహరించాడు. సెమీఫైనల్, ఫైనల్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచి టీమిండియా విజేతగా నిలవడంలో కీలక పాత్ర పోషించాడు. దాంతో అతని పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. దేశవాళీ క్రికెట్లో షేక్ రషీద్ ఆంధ్ర తరపున అద్భుత ప్రదర్శన కనబరిచాడు. నైన్టీన్ ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో ఒక డబుల్ సెంచరీతో పాటు ఏడు హాఫ్ సెంచరీలతో పన్నెండు వందల నాలుగు పరుగులు చేశాడు. పదిహేడు టీ ట్వంటీలో ఓ సెంచరీ, హాఫ్ సెంచరీతో మూడు వందల యాభై రెండు పరుగులు చేశాడు. టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయడంతో పాటు లెగ్ స్పిన్ బౌలింగ్ చేయడం అతని ప్రత్యేకత. ఈ మ్యాచ్లో అతను టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అతను సద్వినియోగం చేసుకుంటే మాత్రం జట్టులో కీలక బ్యాటర్గా మారబోతున్నాడు. గుంటూరుకే చెందిన అంబటి రాయుడులా అందరి ప్రశంసలు అందుకోబోతున్నాడు. అంబటి రాయుడిని కూడా ఎంఎస్ ధోనీనే సపోర్ట్ చేసిన విషయం తెలిసిందే.